హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియోలో తందూరీ ఫిష్ ఎలా తయారు చేయాలో సింపుల్గా ఇంట్లోనే చూపిస్తున్నాను. ముందుగా ఒక చేపను తీసుకున్నాము, కేజీ ఉందండి ఇది. శుభ్రంగా క్లీన్ చేసి అక్కడే ఘాట్లు పెట్టి తీసుకొచ్చాము. తందూరీ ఫిష్కి కావాల్సిన మసాలా 2 స్పూన్ల కారం, 1 స్పూను పసుపు, 2 స్పూన్ల సాల్టు, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు. ఫ్రెష్గా ఉండాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఆయిలు, ఒక నిమ్మకాయ అన్నీ కలుపుకొని మొత్తం కలిసేలాగా తడి పొడి లేకుండా కలుపుకొని ఇది మొత్తం మనం చేపకు పట్టించుకోవాలి. మసాలా మొత్తం ఆ ఘాట్లో కూడా పట్టించాలండి, లేదంటే చప్పగా ఉంటుంది. మొత్తం ఘాట్లలో కూడా కలిసేలాగా పట్టించాలి చేపను మొత్తం. లోపల పొట్టపేగులు మొత్తం తీసి క్లీన్ చేస్తాం కదా, అటు తిప్పుకొని పొట్టలో కూడా పెట్టుకోవాలి. మసాలా మొత్తం మంచిగా పట్టించిన తర్వాత మొత్తం కలిసేలాగా పట్టించాలండి, లేదంటే చేప కదా నీచు వాసన వస్తుంది. మొత్తం కలిసే లోపల దాకా కూడా పట్టించాలి మసాలా బాగా. కారం మన ఇష్టం అండి, మన స్పైసీగా కావాలంటే మనకు నచ్చినంత వేసుకోవచ్చు. చూడండి, ఇలా పట్టించాలి మొత్తం మసాలా, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. మసాలా మొత్తం ఇలా పట్టించిన తర్వాత ఇప్పుడు ఒక టేకు ఆకులో, టేకాకు ముందుగా తెచ్చుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా కట్టుకోవాలి. ప్యాక్ చేసినట్టు కట్టుకోవాలండి. దానిపైన దారం కట్టాలి, లేదంటే ఊడిపోద్ది. దారం అలా కట్టుకోవాలి, కదలకుండా చేప దారం చుట్టుకోవాలి. తర్వాత సిల్వర్ పేపర్లో అలా ప్యాక్ చేసుకోవాలి. దానిపైన కొంచెం తడి మట్టి వేసుకోవాలి. తడి మట్టితో మొత్తం పూసి నిప్పుల మీద వేస్తే చక్కగా కాలి ఉడికిపోద్ది అనమాట. లేదంటే పేపర్ మొత్తం కాలి చేప బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మట్టిలో పెడితే బాగా కాలిద్ది అనమాట. చేప మొత్తం ఉడికి మంచిగా ఫ్రై అయిద్ది. ఇప్పుడు మంచిగా బొగ్గులు నిప్పులు చేసుకొని పైన మంట పెట్టి ఒక 40 నిమిషాల పాటు మంట పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సన్న సెగ మీద చాలండి, మరీ మంట పెట్టని అవసరం లేదు. ఒక 40 నిమిషాల తర్వాత చూడండి, మట్టి కూడా మాడిపోయింది మంచిగా. ఇప్పుడు ఆ మట్టి మొత్తం తీసేసుకోవాలి. ఆ మట్టి మొత్తం తీసేసి పైన వేసిన సిల్వర్ పేపర్ మొత్తం 2 లేయర్లుగా వేసాం కదా, తీసేసుకొని ఆ దారం తీసేయాలి.
దారం పేపర్ మొత్తం ఇప్పేసిన తర్వాత చూడండి, తీస్తుంటేనే మంచి స్మెల్ వస్తుంది, ఉడికిన స్మెల్. చాలా బాగా ఫ్రై అయిందండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మంచిగా ఫ్రై అయింది, మంచి స్మెల్ వస్తుంది. దీనిపైన నిమ్మకాయ ఉల్లిపాయ పెట్టుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.